Bollywood, Tollywood నటి ఊర్వశి రౌతేలాకు లండన్లో షాకింగ్ అనుభవం ఎదురైంది. గాట్విక్ విమానాశ్రయంలో డెబ్బై లక్షల విలువైన జ్యువెలరీతో కూడిన లగ్జరీ సూట్ కేసు దొంగలించబడింది. విమానాశ్రయ అధికారుల నిర్లక్ష్యంపై ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తి వివరాల్లోకి వెళితే, ప్రముఖ నటి ఊర్వశి రౌతేలా లండన్లోని గాట్విక్ విమానాశ్రయంలో దొంగతన ఘటనతో విస్తుపోయారు. వింబుల్డన్లో పాల్గొనేందుకు వెళ్లిన ఆమె డెబ్బై లక్షల విలువైన జ్యువెలరీతో కూడిన లగ్జరీ సూట్ కేసును కోల్పోయారు. లగేజ్ బెల్ట్తో బ్యాగ్ కనిపించకపోవడంతో గంటల తరబడి ఎదురు చూసినా ఫలితం లేకపోయింది. అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ స్పందన లేకపోవడంతో ఆమె నిరాశకు గురయ్యారు. ఎమిరేట్స్ ప్లాటినం సభ్యురాలిగా, గ్లోబల్ ఆర్టిస్టుగా తనకు ఎదురైన ఈ ఘటన భద్రతా వైఫల్యాన్ని సూచిస్తుందని ఆమె ఆరోపించారు. ఇది కేవలం తన సమస్య కాదని, ఇతర ప్రయాణికులకు కూడా ఇలాంటి అనుభవాలు ఎదురవచ్చునని ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల ఊర్వశి తల్లి కూడా మేనేజర్ వేదిక ప్రకాష్ శెట్టిపై దొంగతన ఆరోపణలు చేశారు. రెండు వేల పదిహేను నుంచి వారితో పనిచేసిన వేదిక ఖరీదైన వస్తువులను మాయం చేసిందని కూడా ఆరోపించారు.
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల.
జేమ్స్ కామెరూన్ దర్శకత్వంలో అవతార్ ఫ్రాంచైజీ మరో సంచలనానికి సిద్ధమవుతోంది. Avatar three Fire and Ash December పంతొమ్మిదిన విడుదల కానుంది. ఈ సినిమా భారీ యాక్షన్, విజువల్ ట్రీట్తో అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. అవతార్ ఫ్రాంచైజీ మూడో భాగం ఫైర్ అండ్ యాష్ ప్రపంచవ్యాప్తంగా అభిమానులను ఉర్రూతలూగించనుంది. జేమ్స్ కామెరూన్ ఈ చిత్రాన్ని మునుపటి రెండు భాగాల కంటే సుదీర్ఘంగా భారీ యాక్షన్తో నిండిన విజువల్ వండర్ గా తెరకెక్కించారు. అవతార్ వన్, టూ కలిపి ఫైవ్ బిలియన్ డాలర్లు వసూళ్లను రాబట్టగా ఈ చిత్రం మూడు బిలియన్ డాలర్లను అధిగమించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. భారత్లో వంద కోట్లకు పైగా వసూళ్లు సాధించిన ఈ సిరీస్ మూడో భాగంలో మరోసారి బాక్సాఫీస్ ను షేక్ చేయనుంది. అవతార్ ఫోర్, ఫైవ్ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై ఒకటిలో విడుదలకు సిద్ధమవుతున్నాయి. ఈ ఫ్రాంచైజీ విజువల్ టెక్నాలజీ కథాగమనంలో కొత్త పుంతలు తొక్కనుందని కామెరూన్ బృందం వెల్లడించింది. బాలీవుడ్ నటి కృతి సనన్ నటనతోనే కాదు, వ్యాపారంలోనూ సత్తా చాటుతోంది. తన స్టార్టప్ కంపెనీతో కేవలం రెండేళ్లలోనే భారీ విజయం సాధించింది. ఈ యువ నటి వ్యాపార రంగంలో ఎలా దూసుకువెళుతోందో తెలుసుకుందాం. కృతి సనోన్ నటనలో జాతీయ అవార్డు సాధించిన ఈ యువ నటి వ్యాపారంలోనూ అద్భుతాలు సృష్టిస్తోంది. చర్మ సౌందర్య ఉత్పత్తుల రంగంలో హైఫెన్ పేరుతో స్టార్టప్ ప్రారంభించిన కృతి రెండేళ్లలో నాలుగు వందల కోట్ల టర్నోవర్ సాధించింది. దేశవ్యాప్తంగా నలభై లక్షల మంది కస్టమర్లను సంపాదించిన ఈ కంపెనీ అరవై శాతం రిపీట్ కస్టమర్లతో వేగంగా వృద్ధి చెందుతోంది. ప్రకృతి సిద్ధమైన ఉత్పత్తులు, సరసమైన ధరలతో హైఫెన్ వినియోగదారుల నమ్మకాన్ని చూరగొంది. ఈ విధంగా కృతి తన టీంతో కలిసి ఈ బ్రాండ్ను భారతదేశంలో అగ్రగామిగా నిలబెట్టింది. హీరోయిన్ గా భారీ ప్రాజెక్టులతో దూసుకువెళుతూనే వ్యాపారంలోనూ స్ఫూర్తిదాయకంగా నిలుస్తోంది కృతి.